మీరు రాబోయే రోజుల్లో ఈ కేసుకు సంబంధించి, పరకామణి కేసుకు సంబంధించి చంద్రబాబు నాయుడు గారికి ఏదైతే నివేదిక ఇచ్చారో, మీరు ఏదైతే న్యాయం కోసం పోరాడుతున్నారో,
సార్ చంద్రబాబు నాయుడు గారు నన్ను లోకేష్ గారు ఇద్దరు మెచ్చుకున్నారు.
ఉమ్,
మరి వాళ్ళు గట్టిగా పట్టుకున్నా కూడా ఈ ప్లాట్ఫామ్ వాళ్ళు నన్ను చేరు చూస్తున్నారు.
ఉమ్, చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ఏం మాట్లాడారు మీతో?
అదే నాకు బాధ. నాయుడు బ్రహ్మాండంగా మాట్లాడారు సార్.
ఉమ్,
అప్పట్లోనే శ్రీమాన చర్చకి ఎన్నో డెబ్బై కోట్లు అన్యాయం జరిగిందని మాట్లాడిందంటే లోకేష్ గారు బలి మెచ్చుకున్నాడు. అప్పుడు నువ్వేనా చేసింది?
ఉమ్,
అవును సార్ నేనే సార్ అన్నా. ఇప్పుడు నేనే సార్ అన్నా. సూపర్ వాట్సాప్ అన్నా శ్రీనివాస్ అన్నా అన్నా సార్ బదులు కట్టాడు లోకేష్ గారు. చాలు నాకు, నాకు ఇంకేం అవసరం లేదు సార్, అది చాలు.
మీరు ఈ
కానీ బిఆర్ నాయుడు బిఆర్ నాయుడు ఆయన కూడా మంచి ఆయన, వాళ్ళ తొత్తులు ఉన్నారు పనికిరాని వాళ్ళు, వాళ్ళ వల్ల ఈయన చెడిపోయారు అంతే. అది తెలియాలి.
మీరు మీరు లోకేష్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి ఇప్పుడు నాకు చెప్పిన విషయాలన్నీ చెప్పారా?
నేను చెప్పేదే కదా సార్, క్లారిటీ ఇచ్చినాను, మొత్తం మొత్తం క్లారిటీ ఇచ్చినాను.
ఇచ్చారు. ఆ, అవన్నీ మీరు చెప్పినవి నమ్మారా వాళ్ళు?
నాకు తెలియదు, నమ్మినారో నమ్మలేదో, నన్ను భుజం తట్టారు చాలు. లోకేష్ బాబు భుజం తట్టారు, చంద్రబాబు నాయుడు గారు నాకు చెయ్యి వేసుకున్నాడు చాలు, ఇంకేమొద్దు, నేను నేనేం అడగలవాడిని.
Okay, thank you, thank you very much.
Chandrababu Naidu గారు చెయ్యి వేశారు, ఈయన వచ్చి సపోర్ట్ చేశారు లోకేష్, చాలు, ఇంకేం వద్దు సార్ నాకు. ఏముందో నేనేం అడగలే, ఆశించలే, నేను ఆశించేవాడు కాదు.
కాదు, మీకు మీకు ఏదైనా ఇప్పుడు తిరుపతిలో మీరు ఉంటారు కాబట్టి, మీకు ఏదైనా ఈ ఇష్యూస్ అన్ని బయటికి తీసుకొస్తున్నారు కాబట్టి, మీకు ఏదైనా ఇబ్బంది కలిగితే మీకు చంద్రబాబు నాయుడు, లోకేష్ గారు అండగా ఉంటారని మీకు ధైర్యం ఉందా?
బ్రహ్మాండంగా సార్, నేను పుట్టకతో టీడీపీ సార్, నేను నాకు వాళ్ళ అన్నగారు అర్థం దేవుడు సార్ నాకు. వాళ్ళు రాకపోతే కోర్టు నాకు, నాకు కోర్టుకే పోయినా, ఇప్పుడు వాళ్ళు పోయినా వీళ్ళు పోయినా కోర్టే నాకు ఇచ్చింది. నాకు ప్రొటెక్షన్ కోర్టు అడిగింది, పోలీస్ ప్రొటెక్షన్ కోర్టు ఇచ్చింది, ఇంకేం కావాలి సార్ నాకు? కోర్టు ఇచ్చింది పోలీస్ ప్రొటెక్షన్, ఇంకేం కావాలి నాకు? వేరే చెప్పండి సార్.
Okay okay
నాకు పోలీస్ ప్రొటెక్షన్ ఇచ్చింది.
okay okay Srinivas.